నందికొట్కూర్ తాసిల్దార్ శ్రీనివాసులు కార్యాలయం వద్ద డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎగురవేసిన జాతీయ జెండా మరాయించింది. జాతీయ జెండాను ఎగురవేయడానికి ప్రయత్నించగా జెండా ముడి ఓపెన్ కాకపోవడంతో జెండా కర్రను కిందకు దించి మళ్లీ జెండాకు ముడివేసి జెండాను ఆవిష్కరించారు. జెండాను కిందికి దించి మళ్లీ ఎగురవేయడం రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యమే అని స్థానికులు విమర్శిస్తున్నారు.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదకొండు. ఎంతోమంది మహానాయకుల వాళ్ళ ప్రాణాలు మన పిల్లలకు స్వాతంత్రం స్వాతంత్రం ద్వారా స్వాతంత్రం కూడా మనకు రావడానికి ఎంతోమంది మహాత్మా గాంధీ గారు మరియు జవహర్లాల్ నెహ్రూ, రామగంగాధర్ తిలక్ ఇలాంటి మహా మహానాయకుల త్యాగఫలాన్ని మనం స్మరించుకుంటూ ఈ తిరంగా పతాక పతాకాన్ని ఈ సంవత్సరము మనం ఈరోజు ఎగురవేయడం అనేది జరుగుతుంది. సో అందరి దేశం మనకు లభించింది అనే కాకుండా దేశానికి మనం ఏమి ఇచ్చాము అనే ఒక